KBR news కి స్వాగతం.
కర్నూలు జిల్లా ఆలూరు మండలం పరిధిలో హరికేరి గ్రామంలో దారుణం చోటు చేసుకుంది. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ఫీల్డ్ అసిస్టెంట్ పదవి విషయంలో నెలకొన్న వివాదం దారుణ హత్యకు దారితీసింది. స్థానికులు తెలిపిన సమాచారం ప్రకారం వివరాలు ఇలా ఉన్నాయి. రోజు ఫీల్డ్ అసిస్టెంట్ ఉద్యోగం కోసం గ్రామస్తుల మధ్య విభేదాలు చోటు చేసుకున్నాయని, చివరకు ఈ విషయం తీవ్ర స్థాయికి చేరుకొని ఫీల్డ్ అసిస్టెంట్ అరికేర గ్రామానికి చెందిన కురువ బండారు ఈరన్నను కాపు కాచి గుర్తు తెలియని వ్యక్తులు వేట కొడవళ్లతో దాడి చేసి అక్కడి నుంచి పారిపోయారన్నారు. ఈ హత్యతో గ్రామంలో ఉద్రిక్త వాతావరణ పరిస్థితులు నెలకొన్నాయి. గ్రామస్తులు ఈ ఘటనపై తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తూ న్యాయం చేయాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నామన్నారు. విషయం తెలుసుకున్న పోలీసులు సంఘటన స్థలానికి చేరుకొని దర్యాప్తు చేస్తామని తెలిపారు.
చచ్చిపోయింది నా మొగుడు.
ఇంకోసారి చెప్పమ్మా.
ఎలక్షన్ కోసమే చచ్చిపోయింది. అది ఖర్చు పెట్టుకొని చూసేయాలని వేసారు సార్.
ఎవరు వేసినారమ్మా?
డబ్బులు అతనే.
ఏ పార్టీకి చెందిన వ్యక్తి అతను?
ఏ పార్టీ?
పేరు
తెలుగుదేశం వాళ్ళు.
తెలుగుదేశం అతను.
పేరేమి ఆయన వ్యక్తి?
ఏం పేరమ్మా పూర్తి పేరు?
అతని పేరు నాకు తెలియదమ్మా, మాకు మేము చూసాను.
గాది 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 రెండు బాటలు పంచాయతీకి వచ్చింది అప్పుడే
కాదంట, కాదు,
ఇప్పుడు ఏమైతే చనిపోయిన అతను ఏమైతే నీకు భర్తనా?
డబ్బులు కాదు, మొగుడే.
ఎవరనేది తెలియదు కదా.
కదా, వాళ్ళు ఎందుకు తీసేయలేదు? ఇదొకటి అడుగుతాను. వాళ్ళతో అధికారం పెట్టుకుని ఆ వాళ్ళతో అంతా పెట్టుకొని ఇంతవరకు గవర్నమెంట్ దేనికి తండ్రి మీరు ఏం చేస్తారు అంటే చెప్పడము, ఇక్కడ నరకడము, మనం లోపల ఉండడము. మీరు చేసేసేయండి, నన్ను చూసు నన్ను చూసుకుంటున్నా లెక్కలో ఉండరు మీరు.
ఈ హత్యను టీడీపీ వాళ్ళు ప్రోత్సహించినారు అంటున్నారు.
వాళ్ళు తప్ప ఎవరు చేసలేరు సార్, వాళ్ళు తప్ప ఎవరు చేయలేదు.
ఇది ఈ ఫీల్డ్ అసిస్టెంట్ కోసం పంచాయతీ జరుగుతుంది.
జరిగావు సార్, నా దగ్గర జరిగేదా నెలన్నర నుంచి రెండు నెలల నుంచి జరిగావు సార్.
ఎన్ని రోజుల నుంచి జరుగుతున్న పంచాయతీ ఇది?
ఇడిచి పెడతాము ఇడిచి పెడతాము తప్ప వద్దులే అని చెప్పుకుంటూ ఉండాం.
ఏమైనా ఫోన్ చేసి బెదిరించినారా?
బెదిరించారు సార్.
పంచాయతీకి ఎవరు వచ్చినారు పెద్ద?
పంచాయతీకి గాది వచ్చారు సార్ నాతో.
ఏ
ఇప్పుడు ఎవరు చంపినారని అనుమానిస్తున్నారు?
వాళ్ళు తప్ప ఎవరు చంపారు సార్.
ఎవరు వాళ్ళంటే?
పేరు పంచాయతీకి వచ్చింది కాదు, వాళ్ళు చేసినారు.
గాది డబ్బులు గాది
ఏ ఊరు ఏ ఊరు అయినా ఆయన?
మనూరు ఆయనే, అరికేరు అరికేరు గ్రామం.
అరికెర గ్రామమా?
ఇంకా అంతకు తప్ప ఏం లేదు, వాళ్ళు తప్ప ఎవరేం లేరు. ఇంకా మల్లయ్య
ఏం పేరు నీ పేరు?
మాజీ ఎంపీటీసీ.
మాజీ ఎంపీ మొదలు ఏం లేదు సార్, దీని గురించే జరిగింది అది.